Hi hello friends, welcome back to our channel. Today recipe వచ్చేసి ఎగ్ కర్రీ. ఎప్పుడు చేసే విధంగా కాకుండా డిఫరెంట్ స్టైల్లో ఈ విధంగా ట్రై చేయండి. అన్నంలోకి చపాతీలోకి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. కర్రీ కూడా ఈజీగా టూ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఈవెన్ రసమన్నంలోకైనా ఈ విధంగా చేసుకొని నంచుకొని తినచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని, ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక పది పచ్చిమిర్చిని, కొద్దిగా సాల్ట్, పసుపును కూడా వేసుకొని వేపుకుందాం. ఆనియన్స్ కొద్దిగా రోస్ట్ అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ను కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు టమాటాను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు టమాటా కూడా మగ్గిన తర్వాత టూ స్పూన్స్ మిర్చి పౌడర్, ఒక స్పూన్ ధనియాల పౌడర్ను కూడా వేసుకొని, ఒక స్పూన్ చికెన్ మసాలాను వేసుకొని, నీసువాసన లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ఆనియన్ టమాటానంతా బాగా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేసేయండి. ఫస్ట్ ఎగ్ని విధంగా దీనిపైన కొట్టి వేసుకోండి. అప్పుడు కింద ఎగ్స్ మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఏమీ డిస్టర్బ్ చేయకుండా మూత పెట్టేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి అలాగే పెట్టేయండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ విధంగా బాయిల్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు పీసెస్ పీసెస్గా బాగా పెద్ద పీసులుగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇలా తిప్పుకుందాం. చూడండి, చాలా సింపుల్గా చేసేసుకుంటా అన్నాం కదా. ఎంత టేస్టీగా ఉంటుందంటే అసలు మాటల్లో చెప్పలేం, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ వేలో ట్రై చేయండి. ఇంకో వన్ మినిట్ అలాగే మూత పెట్టేయండి తిప్పిన తర్వాత కూడా. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి ఈ ఎగ్ మసాలా కర్రీ అనేది ఈజీగా చేసేసుకున్నాం కదా. అసలు ఈ విధంగా చేసుకొని అన్నం చపాతీలోకి తిన్నామంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సాల్ట్ సరిపోకపోతే ఎండింగ్లో చూసుకొని వేసుకోండి. అంతే అండి. ఇంక సర్వ్ చేసుకున్నాం. వేడి వేడి అన్నంలోకి ఇలా వేసుకొని తింటా ఉంటే అసలు మాటల్లో చెప్పలేము, అంత టేస్టీగా ఉంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.